హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో కరివేపాకు నిలవ పచ్చడి అయితే చూపించబోతున్నానండి. కరివేపాకు అంటేనే ఆరోగ్యానికి చాలా మంచిది, కళ్ళకు మంచిది, అలాగే హెయిర్కి కూడా చాలా మంచిది కదా. దీంతో నిలవ పచ్చడి చేసుకున్నామంటే డైలీ ఒక ముద్దలో వేసుకుని తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడైతే కరివేపాకుని తీసుకున్నానండి నేను. దీన్ని అయితే బాగా శుభ్రంగా కడుక్కుని ఫ్యాన్ కింద మొత్తం తడంతా కూడా ఆరిపోయేటట్టుగా ఒక బట్ట మీద వేసుకుని ఆరబెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఈ కరివేపాకుని నేనైతే కొలుచుకుంటున్నానండి.
ఈ కరివేపాకు అయితే నాది ఐదు కప్పులు అయితే వచ్చింది. కప్పు నిండుగా తీసుకోవాలి, ఎల్తుగా కాకుండా నిండుగా నొక్కి పెట్టుకుంటూ తీసుకుంటే నాకు ఐదు కప్పుల వరకు వచ్చింది. ఇప్పుడు దీనికి కొలత ప్రకారం అరకప్పు చింతపండునైతే వేసుకుని వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలి. నీళ్ళు అనేవి పచ్చడి మొత్తానికి కూడా వేడి నీళ్ళనే మనం యూస్ చేస్తూ ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువ వేడి నీళ్ళని కాగబెట్టుకోండి. ఇప్పుడు కడాయిలోకి ఒక స్పూన్ ధనియాలని, రెండు స్పూన్ల మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు వేసుకుని మంచి రంగు వచ్చేంత వరకు అలాగే మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుని చల్లారి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కరివేపాకు వేయించుకోవడానికి సరిపడగా నూనె వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పల్లీ నూనె వాడుతున్నాను, మీరు కావాలంటే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. నూనె కాగిన తర్వాత కరివేపాకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ వేయించుకోవాలి. కరివేపాకుని మాత్రం ఎక్కడ కూడా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తడి ఉన్నట్లయితే మనకి పచ్చడి అనేది పాడైపోతుంది. చూసారు కదా, కరివేపాకు అనేది ఇలా వేయించుకోవాలి. పక్కకు తీసుకున్న తర్వాత వేడికి ఇంకాస్త మగ్గుతుంది కాబట్టి ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో ముందుగా నానబెట్టుకున్న చింతపండుని వేసేసుకుని గుజ్జులా వచ్చేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే కలుపుతూ అయితే దగ్గర పడనివ్వాలి. సరే కదా, చింతపండు అనేది దగ్గర పడిపోయింది. ఇప్పుడు పక్కకు ప్లేట్లోకి తీసుకుని పెట్టేసుకుని ఇప్పుడు వేరే కడాయిని పెట్టుకుని పావు కప్పు బెల్లాన్ని వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళని వేసుకుని బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఐదు కప్పుల కరివేపాకు గాను పావు కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు, కొంచెం మరిగితే సరిపోతుంది. మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, ధనియాలు మిశ్రమాన్ని వేసుకుని మూత పెట్టేసుకుని కొంచెం ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న కరివేపాకును వేసేసుకుని కరివేపాకును కూడా ఫైన్గా పౌడర్ అయ్యేటట్టుగా బ్లెండ్ చేసుకోవాలి. కరివేపాకు నలగడానికి కొంచెం టైం పడుతుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకుని అయితే బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, కరివేపాకు కూడా నలిగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి దగ్గర పడిన చింతపండు మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. చింతపండుని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత ఐదు కప్పుల కరివేపాకు గాను ఒక కప్పు కారాన్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు కారాన్ని వేసుకున్న తర్వాత పావు కప్పు ఉప్పునైతే వేసుకోవాలి. మెజర్మెంట్స్ అనేవి రెండు కూడా కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇది మొత్తం కూడా బాగా బ్లెండ్ అయ్యేటట్టు అయితే మూత పెట్టేసుకుని మిక్సీ చేసేసుకోవాలి. చూసారు కదా, మొత్తం కూడా మిక్సీ అయిపోయింది మెత్తగా. ఇప్పుడు తాలింపు కోసం కడాయిలోకి ఒకటిన్నర కప్పుల నూనెని వేసుకోవాలి. ఈ ఒకటిన్నర కప్పుల నూనె వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, పది నుండి ఇరవై వెల్లుల్లిపాయ రెబ్బల్ని దంచి పెట్టుకుని వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది మాడిపోతే పచ్చడి టేస్టే మారిపోతుంది కాబట్టి చాలా దగ్గరగా ఉండి మీడియంలో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే తాలింపుని అయితే వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఐదు నుండి ఆరు ఎండుమిరపకాయలని తుంచుకుని వేసుకోవాలి. ఎండుమిరపకాయలని లాస్ట్లో వేసుకుంటే మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పచ్చడిని అంతా కూడా ఈ తాలింపులోకి అయితే వేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. వేడి మీద వేస్తే మీకు పచ్చడి అనేది చిరుచేదు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టయితే కలుపుకోవాలి. చూసారు కదా కలర్ఫుల్గా ఎంత బాగుందో పచ్చడి అనేది. తర్వాత దీంట్లోకి కరిగించి పెట్టుకున్న బెల్లం మిశ్రమాన్ని వేసేసుకుని ఇది కూడా ఈ పచ్చడిలోకి బాగా కలిసేటట్టయితే కలుపుకోవాలి. మనం వేసిన పావు కప్పు బెల్లం అయితే తీపి అనేది కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉండదు, అలానే మరీ తక్కువగా ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది. ఈ పచ్చడిని ఒక ఎయిర్టైట్ డబ్బాలోకి పెట్టేసుకుంటే మూడు నుండి నాలుగు నెలల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అసలు పచ్చడి అనేది పాడవదు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆరు నెలల పైనే ఉంటుంది. బయట పెట్టేస్తే నాలుగు నెలల వరకు పక్కాగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కొంచెంగా ఈ కరివేపాకు పచ్చడిని వేసుకుని తింటుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అండ్ అలాగే రోజు మనం తినే మొదటి ముద్దలో కరివేపాకు పచ్చడిని వేసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.